ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam TV. నేను మీ పవన్ పేస్వాడ. మాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే పవన్.
హైదరాబాద్లో ఉగ్ర కుట్ర భగ్నమైంది. సౌదీ అరేబియా నుంచి ఐసిస్ ఆదేశాలు అందుకున్న ఇద్దరు తీవ్రవాదులు, ఇద్దరు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ స్లీపర్ సెల్స్ ఎవరైతే ఉన్నారో వారి ఉగ్ర కుట్రను భగ్నం చేశారు. విజయనగరం సంబంధించినటువంటి సిరాజ్ అనే ఉగ్రవాది, హైదరాబాద్కు సంబంధించినటువంటి సయ్యద్ సమీర్ అనే ఇద్దరు స్లీపర్ సెల్స్ పాకిస్తాన్ భారత్ ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో వీళ్ళు యాక్టివ్ అవ్వడం జరిగింది. విజయనగరంలో పేలుడు పదార్థాలు కొని హైదరాబాద్ నగరంలో మెయిన్ మెయిన్ ఏరియాస్లో వీళ్ళు బాంబు పేలుళ్ళు కూడా ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. దీంట్లో తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్, అదేవిధంగా ఎన్ఐఏ వీరి ఉగ్రకుట్రను భగ్నం చేసినట్టుగా తెలుస్తుంది. ఏంటి అసలు దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటన్నా?
ఎస్, విజయనగరం నుంచి బాంబులకి అంటే పేలుళ్ళకు ఉపయోగించే పదార్థాలను క్యారీ చేసుకుంటూ హైదరాబాద్ వస్తున్నటువంటి ఒక వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. ఆ వ్యక్తితో టచ్లో ఉన్నటువంటి మరొక వ్యక్తి హైదరాబాదీ ఎవరైతే మెట్టుగూడలో ఉంటాడు సమీర్ అని, అతన్ని కూడా అదుపులో తీసుకున్నారు.
ఓకే. ఓకే.
సో వీళ్ళిద్దరూ వెనకాల యాక్టివిటీ చూస్తే ఇంకొక అనుమానం కూడా ఉంది.
అన్నా.
ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే ఇండోనేషియా నుంచి ముంబైకి వచ్చి ముంబై ఎయిర్పోర్ట్లో దొరికిపోయినటువంటి ఇద్దరు ఉగ్రవాద వ్యక్తులు, ఉగ్రవాద సంస్థలకు సంబంధించిన వ్యక్తులు, వాళ్ళు బాంబు పేలుల్లో సిద్ధాస్తులు.
ఓకే.
గతంలో ముంబైలో బాంబు పేలులు జరిగాయి కదా, ఆ బాంబు పేలుల్లో సిద్ధాస్తులు. దాన్ని బాంబు పేలును ఇంట్రాగేట్ చేస్తూ ఉంటే వాళ్ళు అప్పుడు ముంబై నుంచి ఇండోనేషియా పారిపోయారు.
ఓకే.
మొన్న పాకిస్తాన్ భారత యుద్ధం నేపథ్యంలో వాళ్ళు మళ్ళీ ఇండోనేషియా నుంచి భారతదేశంలో ప్రవేశించారు. ఆ ప్రవేశిస్తే వాళ్ళని ఎయిర్పోర్ట్లోనే పట్టుకున్నారు మనోళ్ళు. Same day at same day Mumbai ఎయిర్పోర్ట్లో బాంబు బెదిరింపు కాల్ కూడా వచ్చింది. అదే రోజు ఆ ఇద్దరు తీవ్రవాదులు ముంబై ఎయిర్పోర్ట్లో దొరికారు. అది ఒక ఇష్యూ. ఆ ఇష్యూ కొనసాగింపు వాళ్ళు సౌదీ అరేబియాలో ఉన్నటువంటి ఐసిస్ తీవ్రవాదులతో సంబంధాలు ఉన్న వ్యక్తులు. అట్ the same concern ఇక్కడ కూడా ఐసిస్తో సంబంధాలు ఉన్నటువంటి ఒక ఇద్దరు, ఒకరు విజయనగరం వాసి, ఇంకొకళ్ళు హైదరాబాద్ వాసి. విజయనగరం వాసి అయితే పోలీసు కావాలి నాన్న కలగన్నాడట. అలాంటి వ్యక్తి ఉగ్రవాదులతో సంబంధాలు పెట్టుకునే స్థాయికి వెళ్ళాడు. అంటే ఆ ఇద్దరికి ఈ ఇద్దరికి లింక్స్ ఎక్కడ ఉన్నాయి అని తెలిస్తే సౌదీలో ఉన్నాయి.
ఓకే.
సౌదీలో ఉన్నటువంటి ఐసిస్ తీవ్రవాదులతో ఉన్నాయి. అంటే ఏదో ఒక పెద్ద ప్లానే వేశారు. ఒకవైపు భారత్ పాక్ మధ్య ఘర్షణ పూరిత వాతావరణం ఉన్నటువంటి సమయంలో పాకిస్తాన్ తట్టుకోలేక కాలబేరానికి వచ్చి లొంగిపోతున్న సమయంలో డైరెక్ట్గా యుద్ధం చేయలేని పరిస్థితుల్లో ఏదో ఒక ఇండైరెక్ట్గా దొంగచాటుగా వెనక చాటుగా ఏదో విధ్వంసం ప్లాన్ చేయడానికి చేశారు అటువంటిది ఒక బలమైన అనుమానం కలుగుతూ ఉంది.
ఓకే.
ఇప్పుడు ఇంకొకటి కూడా, మొన్న హర్యానాలో కూడా ఒక యూట్యూబర్
అన్న. ఎస్, జ్యోతి మల్హోత్రా, యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాని ఈ దేశద్రోహం పేరుతో అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ జ్యోతి మల్హోత్రాకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని జాడలు హైదరాబాద్ లో కూడా వెలుగు చూడడం జరిగింది.
ఎస్,
సికింద్రాబాద్ లో వందే భారత్ రైలుని ప్రారంభించడానికి వచ్చినటువంటి ప్రధాన నరేంద్ర మోడీ అంటే హైదరాబాద్ బెంగళూరు వందే భారత్ రైలుని ప్రారంభించడానికి నరేంద్ర మోడీ గారు వచ్చారు. ఆ నేపథ్యంలో అక్కడ సికింద్రాబాద్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి స్టేజ్ కావచ్చు, ఆ ఏరియాలలో ఈ జ్యోతి మల్హోత్రా ఒక యూట్యూబర్ గా ప్రవేశించి అక్కడ హల్చల్ చేసినట్లుగా ఈరోజు విచారణలో తేలింది. ఆమె పూణేలో ఉన్నటువంటి మరొక యూట్యూబర్ ఎవరైతే ప్రియా సంథింగ్ ఏదో పేరుంది, ఆ ప్రియా అనే వ్యక్తితో కూడా తన కొంచెం క్లోజ్ గా మూవ్ అయినట్టు తెలుస్తుంది. ఆమెను కూడా పోలీసులు విచారణలోకి తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇక్కడ జ్యోతి మల్హోత్రా గురించి మరొక కీలకమైన విషయం ఏంటంటే పాకిస్తాన్ రాయబార అధికార హై కమిషనర్ డానిష్ అనే వ్యక్తితో కూడా ఆమె కొంత సన్నిహిత సంబంధాలు చేసినట్టు ఉంది.
హై కమిషనర్ ఆమెతో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నట్టు వీడియోలు కూడా బయటకు వస్తున్నాయి.
పహల్గాంలో ఉగ్రదాడి జరిగే ఒక 2-3 నెలల ముందు ఆ పహల్గాం ఏరియాని ఈమె సందర్శించినట్టు కూడా ఈరోజు విచారణలో తేలింది. ఎస్, దానికి అంటే జ్యోతి మల్హోత్రా ముందు నుంచే ప్లాన్ చేసి ఇక్కడ డేటా అంతా సేకరించి పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఈ డేటా ట్రాన్స్ఫర్ చేసింది అనే ఒక ఆరోపణల మీద ఈరోజు తన్ని విచారణకు పిలవడం జరిగింది, అదుపులోకి తీసుకోవడం జరిగింది.
ఎస్, ఇలా వరుసగా చూస్తున్నప్పుడు ఏదో ఒక పెద్ద ప్లానింగే జరుగుతూ ఉంది.
ఎస్, అవును.
ఇప్పుడు జ్యోతి అరెస్ట్ కావచ్చు, యూట్యూబర్, హైదరాబాద్లో ఇద్దరు అరెస్ట్ కావచ్చు, తర్వాత ముంబైలో ఒక ఇద్దరు అరెస్ట్ కావచ్చు. వీళ్ళందరికీ ఒక కామన్ లింకు పాకిస్తాను, తర్వాత ఐసిస్.
ఓకే.
ఈ అందరి కామన్ లింకు ఒకటి ఉండటం ఫలితంగా ఏదో ఒక పెద్ద ఎత్తున స్లీపర్ సెల్స్ పనిచేస్తున్నాయి వీళ్ళ కోసం. ఇప్పుడు ఆ బాంబు పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. నిజానికి కనుక అవి పేలితే చాలా పెను ప్రమాదం. గతంలో హైదరాబాద్లో అనేక బాంబు పేలుడు పేలిన అనుభవాలు ఉన్నాయి. దిల్సుఖ్నగర్ బాంబు పేలుడు కావచ్చు, కోటి, లుంబిని పార్కు, ఇలా అనేక ఏరియాలో టెర్రరిస్టులు బాంబు పేలుడు పాల్పడ్డారు. చాలామంది హైదరాబాదీలు చనిపోయారు, సామాన్యులు చనిపోయారు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు మళ్ళీ అలాంటిది ఏమైనా ప్లాన్ చేశారా అంటే ప్రజలు ప్యానిక్ గురి కావాల్సిన అవసరం లేదు, కానీ వాస్తవాలు తెలుసుకోవాలి, జాగ్రత్తలు పాటించాలి ఖచ్చితంగా.
అన్న, ఇక్కడ ఇప్పుడు ఈ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో operation Sindoor will be continued అని ప్రకటించారు కదా. ప్రకటించిన తర్వాత ఈ ఇంటి దొంగల్ని, అంటే ఎవరైతే స్లీపర్ సెల్స్ ఉన్నారో, ఎవరైతే ఉగ్రవాద యాక్టివిస్టులు ఉన్నారో వాళ్ళని ఏరివేసే పనిలో ప్రభుత్వం నిమగ్నమైంది. దాంట్లో భాగంగానే ఈ ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి సిరాజ్ కావచ్చు, సమీర్ కావచ్చు,
మనం ఖచ్చితంగా మన ఇంటెలిజెన్స్ వ్యవస్థని హ్యాట్సప్ చేసి తీరాలి. ఇప్పుడు ఇంటి దొంగల్ని పట్టుకోవడం సక్సెస్ కాబడుతుంది.
ఖచ్చితంగా.
ఈ రోజు వరకు వాళ్ళు అనేక ప్లాన్లు చేసుకున్నప్పుడు కూడా ఒక్క ప్లాన్లు కూడా సక్సెస్ కాలేదు.
అయితే ఇక్కడ మరొక విషయం మనం చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రజలకు మెయిన్ మెయిన్ సిటీస్, ముఖ్యంగా హైదరాబాద్ కావచ్చు, వైజాగ్ కావచ్చు, ఇలా చెన్నై, ముంబై ఏదైతే ఎక్కువగా రద్దీ ఉండే ఏరియాలు కావచ్చు, ఇక్కడ ప్రజలు కొంత అవేర్నెస్ కల్పించడం కోసం ప్రభుత్వం తరపున ఏదైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా? ఎందుకంటే ఉగ్రమూకలు ఏ టైంలో ఎలా దాడి చేస్తాయో తెలియని పరిస్థితి నెలకొంది కాబట్టి ఇంటెలిజెన్స్ ఎంత వర్క్ చేసినా కూడా కొన్ని కొన్ని చోట్ల అది విఫలమయ్యే అవకాశాలు కూడా ఉండొచ్చు. సో ప్రజలు అవేర్గా ఉండటం కోసం ప్రభుత్వం తరపు నుంచి ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనుకోవచ్చు.
ఎస్, ఖచ్చితంగా ప్రజలకు ప్రభుత్వాలు సూచిస్తూనే ఉన్నాయి. మీకు అనుమానితులు ఎవరైనా ఉన్నా మీ ఏరియాలో మన దేశం కాని వాళ్ళని ఎవరైనా మీరు గుర్తించినా, అది బంగ్లాదేశ్ కావచ్చు, ఎందుకంటే బంగ్లాదేశీలతో చాలా ప్రమాదం ఉంది. వాళ్ళు బంగ్లాదేశ్ నుంచి కోల్కతా మీదుగా మన ఆధార్ కార్డు దొంగతనంగా సేకరించేసి సంపాదించేసి వాళ్ళు హైదరాబాద్కు లేదా ఇతర ప్రదేశాలకు వస్తూ ఉన్నారు.
ఓకే.
ప్రధానంగా హైదరాబాద్కు వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళతో ప్రమాదం ఉంటుంది. వాళ్ళు ఐసిస్ టెర్రరిస్ట్గా మారే అవకాశం ఉంటుంది, లేదు ఇతర టెర్రరిస్ట్ సంస్థలతో సంబంధాలు మెయింటైన్ చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇక్కడ కొంతమందిని స్లీపర్ సెల్స్గా మార్చుకునేటువంటి అవకాశం ఉంటుంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు.
ఓకే. ఓకే.
కాబట్టి ఖచ్చితంగా ఇతర దేశాల నుంచి మన దేశానికి వచ్చినటువంటి వాళ్ళతో కానీ, లేదు ఇక్కడే ఉన్నప్పటికి కూడా సో ఉగ్రవాద సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు అని ఒక అనుమానం ఉంటే వాళ్ళని ఖచ్చితంగా ఇంటెలిజెన్స్కి లేదా ప్రభుత్వానికి అప్పచెప్పాల్సిందే, లోకల్ పోలీసులకు అప్పచెప్పాల్సిందే అనుకుంటే ప్రభుత్వం సూచిస్తుంది.
ఇక్కడ యూపీలో
ఇప్పుడు ప్రభుత్వం చాలా కరాఖండిగా పనిచేస్తుంది కాబట్టి మనం ఖచ్చితంగా తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ని యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే వాళ్ళు చేసిన కృషి.
ఖచ్చితంగా.
ఎందుకంటే హైదరాబాదు అనేటువంటి చాలా పెద్ద ఏరియా, చాలా పెద్ద ఏరియా, కోట్లాది మంది జనం ఉన్న ఏరియా.
అవును. అవును.
ఈ జనాల్లో వాళ్ళు ఎవరు అనేది గుర్తించడం చాలా కష్టం, కానీ ఆ గుర్తిస్తున్నారు.
ఖచ్చితంగా.
అందులోనూ అమాయకులను కాకుండా ఒరిజినల్ విషయాలు ఉన్నాయని గుర్తిస్తున్నారు.
అవును.
తర్వాత ఆధారాలు కూడా చాలా క్లియర్గా కనపడతా ఉన్నాయి. కాబట్టి చాలా క్లియర్గా వ్యవస్థ అయితే బాగా పనిచేస్తుంది, ప్రభుత్వాలు బాగా పనిచేస్తున్నాయి, పోలీసింగ్ బాగా పనిచేస్తుంది, మన ఆర్మీ కానీ మన గూఢచార వ్యవస్థ కానీ బాగా పనిచేస్తుంది, దాంట్లో భిన్నాభిప్రాయం లేదు. అయితే ప్రజలకు కూడా బాధ్యత ఉంది. మా పోలీసులకి, జవాన్లకి లేదా ఇంటెలిజెన్స్ విభాగాలకి మాత్రమే బాధ్యత కాదు, ప్రజలకు కూడా బాధ్యత ఉంది. ఎవరు అనుమానితులు కనపడ్డా వాళ్ళు ఖచ్చితంగా ఆ అనుమానాన్ని పోలీసులతో షేర్ చేసుకోవాల్సిన అవసరం మీకు ఉంది.
ఎస్, ఇక్కడ ఇందాక మనం మాట్లాడుకుంటాం జ్యోతి మల్హోత్రా కావచ్చు, ఇప్పుడు విజయనగరం సంబంధించిన సిరాజ్ అనే వ్యక్తి కావచ్చు, ఇప్పుడు హైదరాబాద్కు చెందినటువంటి సయ్యద్ సమీర్ కావచ్చు, వీరితో పాటే యూపీకి చెందిన మరొక వ్యక్తిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది.
ఎస్, యూపీలో కూడా.
పాకిస్తాన్కు ఇతను ఏదైతే అంటే బ్యూటిషియన్ ప్రొడక్ట్స్ కావచ్చు, లేదంటే ఈ ఫ్యాషన్ దుస్తులు కావచ్చు, ఇట్లాంటి ఎగుమతి చేసుకుంటూ ఇక్కడున్న కొంతమంది యూత్ని ఉగ్రవాదం వైపు ప్రేరేపించి వారికి అక్కడ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇక్కడున్న యువతకి వీసాలను జారీ చేసి పాకిస్తాన్ తీసుకుపోయి లేదంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్కి అక్కడికి తరలించి.
ఇంకొక విషయం కూడా చెప్పాలి. సరే, ఎక్కడో ఉత్తరప్రదేశ్ తగ్గొద్దు, మొన్న కూడా సంగారెడ్డిలో ఒక ఇస్లాం అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశారు.
ఓకే.
ఆ ఇస్లాం అనేటువంటి వ్యక్తి ఎవరు అంటే అతను పూణేలో దొంగ సిమ్ కార్డులు క్రియేట్ అంటే సిమ్ కార్డులు వితౌట్ ప్రూఫ్ ఈ పాకిస్తానీలకు ఇచ్చి ఆ పాకిస్తానీలు ఆ నెంబర్స్ పట్టుకుని వాళ్ళ దేశానికి వెళ్ళి వాళ్ళు ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకుని ఇండియన్ నెంబర్తో చాటింగ్ చేసుకుంటూ మన సమాచారాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు.
Yes, without proof SIM cards తీసుకొని. అవును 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 అవును.
అతను సరే అక్కడ నుంచి అక్కడ కేసు నమోదైతే అక్కడ నుంచి పారిపోయి ఇక్కడికి వచ్చి సంగారెడ్డి, మన తెలంగాణకు వచ్చి సంగారెడ్డిలో టాపీ మేస్త్రిగా పనిచేస్తున్నారు. మళ్ళీ ఉగ్రవాదులు అంటే ఎక్కడ ఉండరు, స్లీపర్ సెల్స్ అంటే ఎక్కడ ఉండరు, మనకాడ అడుక్కుంటూ ఉండొచ్చు, మనకాడ టాపీ మేస్త్రిగా ఉండొచ్చు, మనకాడ రోడ్డు మీద తోపుడు బండి దోసుకుంటూ ఉండొచ్చు. స్లీపర్ సెల్స్ అంటే ఇలానే ఉంటారు. వాళ్ళు అనుమానం రాకుండా ఇక్కడేదో వృత్తి చేస్తూ, ఇక్కడేదో ప్రవృత్తిని పెట్టుకుంటూ ఇక్కడున్న సమాచారాన్ని ఎప్పటికప్పుడు వాళ్ళకి చేరవేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ ఇస్లాం అనేటువంటి వ్యక్తిని ఈ మధ్య కాలంలోనే మన వాళ్ళు అదుపులో తీసుకుని అరెస్ట్ చేశారు. సో అక్కడ ఏది ఏమైనా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండేటువంటి సమయం ఖచ్చితంగా ఉంది.
రైట్. సో ఏది ఏమైనప్పటికీ ఇప్పటికే దేశంలో ఉన్న ఇంటి దొంగల్ని ఎవరైతే స్లీపర్ సెల్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో తెలుగు రాష్ట్రాల్లో కూడా వారి ఉనికిని కనుగొనడం జరిగింది. వారి జాడలను మట్టు పెట్టడం జరుగుతుంది. ఒక్కొక్కరిగా అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. ఏదేమైనా ప్రజలు కూడా కొంత అవేర్గా ఉండాలి. ముఖ్యంగా టీనేజ్ ఆ ఏజ్లో ఉన్నటువంటి పిల్లలపై కొంత తల్లిదండ్రులు కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
ఎస్ కరెక్ట్, చాలా వ్యాలిడ్ పాయింట్.
వారి అడుగులు ఎటు పడుతున్నాయి, వారి యొక్క హావభావాలు ఎలా మారుతున్నాయి, వాళ్ళ ఆలోచన విధానం ఎలా వృద్ధి చెందుతుంది, ఎవరితో టచ్ ఉన్నారు.
ఎవరితో టచ్లో ఉన్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు.
ఎందుకంటే ఇప్పుడు మొత్తం స్మార్ట్ యుగం అయిపోయింది కాబట్టి, ఈ స్మార్ట్ యుగంలో కొంత డిజిటల్ యుగం అయిపోయింది కాబట్టి ఇవి కొంత అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం ఉంది. సో మీ యొక్క పిల్లల అడుగులు కూడా ఎటు పడుతున్నాయో చాలా క్లియర్గా గమనించండి, జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా కొంత జాగ్రత్తగా ఉండండి అని మాత్రమే మనం టీవీ తరఫున మీకు చెప్పడం జరుగుతుంది. Thank you. చూద్దాం ఇంకా ఎంతెంతమంది బయటకు వస్తారు ఈ స్లీపర్ సెల్స్. అదేవిధంగా సౌదీ అరేబియా నుంచి ఇప్పుడు ఐసిస్ ఆదేశాలతో మట్టుబడిన ఈ ఇద్దరు ఎలాంటి వివరాలు వెల్లడించబోతున్నారు అనే దాన్ని బట్టి కూడా ఇంకా ఎంతమంది దాగి ఉన్నారు దేశంలో అనేది కూడా బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.